అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా నిన్న వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదండి. అది మామూలుగా తంత్ర సాధన, మంత్ర సాధన, అలాగే యంత్ర సాధన, దాని గురించి అయితే పర్సనల్గా ఫోన్ చేసి యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే కొంచెం దశ మహావిద్యల గురించి కూడా ప్రత్యేకంగా వీడియో చేయమంటున్నారు. రేపు నవరాత్రుల్లో కంపల్సరీ దశ మహావిద్యల గురించి అయితే వీడియో చేస్తానండి. అలాగే ఈరోజు కొన్ని వాల్ హ్యాంగింగ్ కలెక్షన్స్ అయితే కొత్తగా వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను. అందులో కొన్ని రీస్టాక్ ఉన్నాయి, కొన్ని న్యూ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇంటిని మనం అలంకరించుకోవడానికి రకరకాల వాల్ పేపర్స్ అని, ఫోటో ఫ్రేమ్స్ అని, తర్వాత మెటల్ డెకరేటర్ ఫ్లవర్స్ అని ఇలా రకరకాలుగా చేస్తున్నాం కదా. సో ఇత్తడిలో కూడా మనం ఓన్లీ దేవుడి విగ్రహాలే కాదు, ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి, ఇన్ని రకాలుగా మనం ఇంటిని డిజైన్ చేసుకోవచ్చు. ఇత్తడంటే వంట పాత్రలు, దేవుడి సామాన్లే కాదు, హోమ్ డెకరేషన్ కూడా చాలా చాలా వీటిలో ఎన్నైతే దొరుకుతున్నాయో అంతకు మించి కూడా మనకి ఇత్తడిలో హోమ్ డెకరేషన్ ఐటమ్స్ దొరుకుతాయండి. సో అవన్నీ కూడా చూపిస్తున్నాను. ఇదివరకు వీడియోస్ కూడా చాలా చాలా చూపించినాను. సో ఇంకా కూడా హోమ్ డెకరేషన్ సంబంధించి చాలా చాలా ఐటమ్స్ వస్తున్నాయి ఇంటిని అలంకరించుకోవడానికి. సో వాటిలో భాగంగా ఈరోజు కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి కటింగ్ మోడల్లో, అంటే పేపర్ కటింగ్ మోడల్లో బ్రాస్లో మనకి 6 mm వెడల్పులో వస్తున్న కల్ప ట్రీ అనమాట. ట్రీ వచ్చేటప్పటికి మనకి ఇది ఒక్కోటి వచ్చేటప్పటికి 10 అంగుళాల ఎత్తులో వస్తుంది. అది కూడా ఆపోజిట్, ఒకదానికి ఒకదానికి ఆపోజిట్గా వస్తాయి. సో ఈ సెట్గా మనం వాల్కి పెట్టి కూడా బాగుంటుంది. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద సైజ్ ఏమో సింగిల్గా పెడుతున్నారు. సో చిన్న చిన్న సైజులు వచ్చేటప్పటికి ఏంటంటే ఈ ఎస్ షేప్లో వచ్చిన కల్ప ట్రీ అనేది చాలా చాలా లుక్గా ఉంటుంది. అలాగే ఇంకోటి మనం డోర్కి కూడా ఫిక్స్ చేయొచ్చు ఇలాంటివి. ఎందుకంటే కొంతమంది ఇలా కటింగ్లో రకరకాల ఫొటోస్ పంపిస్తున్నారు. సో వీటిని మనం డోర్కి కూడా పెట్టుకోవచ్చు, అలాగే వాల్కి పెట్టుకోవచ్చు. సో మెయిన్ ఎంట్రన్స్ డోర్కి బాగుంటుంది, అలాగే లివింగ్ రూమ్ కలెక్షన్, లివింగ్ రూమ్లో వాల్ డెకరేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది పూర్తిగా మనకి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇది పెయిర్ అనమాట, విడిగా విడిగా రాదు, ఇది జతగా వస్తుంది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి కమలంలో కూర్చున్న గణపతి అనమాట. మనకి ఇంటి ముఖద్వారానికి అలాగే పూజ గదికి పైన ముఖద్వారం పైన పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. అలాగే లివింగ్ రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. చక్కగా తలపాగ చుట్టుకుని సిద్ధి గణపతిగా రెండు వైపులా కూడా మనకి చక్కగా చూడండి ఇక్కడ సిద్ధి గణపతిగా ఉంటారు స్వామి. ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే మనకి పద్మంలో పద్మాసనంలో కూర్చుని ఉంటారనమాట. ఇది హైట్ వచ్చేటప్పటికి మనకి 10 ఇంచెస్ హైట్లో వస్తుంది. సో చక్కగా మెయిన్ డోర్కి పెట్టుకుంటే చాలా చాలా అందంగా ఉంటుంది. అలాగే మనం హాల్లో కూడా డెకరేట్ చేసుకోవచ్చు, పూజా రూమ్లో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా గృహప్రవేశానికి గిఫ్టింగ్ ఇవ్వాలనుకుంటే వాళ్ళకి గృహప్రవేశానికి గిఫ్టింగ్గా కూడా ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది పూర్తిగా ఇది కూడా ఎల్లో యాంటిక్ మ్యాట్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది ఒక మోడల్. సో రావాకులో గణపతి మీరు చాలా చాలా మోడల్స్ చూసుంటారు. ఇది మాత్రం చాలా పెద్దదండి. ఈ రావాకు గణపతి అనేది చాలా చాలా పెద్దది. అలాగే లీఫ్, ఒక లీఫ్ అన్న లీఫ్ డిజైన్ మాత్రం ఆ ప్యాటర్న్ చాలా చాలా బాగుంటుంది. అంటే ఆ లీఫ్ కాండం, తర్వాత అందులో వచ్చే డిజైనింగ్ కానీ, అలాగే అందులో కూర్చున్న గణపతి మూషికంతో, అలాగే మీకు ఇక్కడ శుభ్ లాభ్ అని రెండు వైపులా వస్తాయి లెటర్స్లో. శుభ్ ఒకవైపు శుభం, ఒకవైపు లాభం, శుభ్ లాభ్తో వస్తాయి. సో మనకి పెద్ద సైజు రావాకులో చాలామంది ఏంటంటే పెద్ద సైజు అడిగారు. మనకి హోమ్ డెకరేషన్ కానీ లేదంటే వాల్కి పెట్టుకునే డెకరేషన్లో పెద్ద సైజు అడిగారనమాట. సో అలాగే మనం ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే హోమ్ డెకరేషన్, ఎందుకంటే రావాకులో వస్తుంది కదా. సో రావాకులో వచ్చేది ఏంటంటే కొంచెం ఆకు షేప్లో వచ్చి మనకి అందులో గణపతి వచ్చి చాలా డిఫరెంట్గా ఉండి చాలా అట్రాక్షన్గా కూడా ఉంటుంది. సో ఇదొక మోడల్. సో ఇది రీస్టాక్ మోడల్ అనమాట. ఇంతకుముందు చిన్న సైజ్ వచ్చింది, ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి చాలా చాలా పెద్ద సైజ్ అండి. యాక్చువల్గా మనకి ఇందులో ఏంటంటే ఇంతకుముందు మీకు ఎలిఫెంట్ వాల్ హ్యాంగింగ్స్ చాలా చాలా చూశారు. అందులో ఇది వచ్చేటప్పటికి మధ్యలో శ్రీవారు, అటు శ్రీదేవి ఇటు భూదేవి ఇద్దరు ఉంటారనమాట. సో పైన ఈ ఒక్క ఏనుగు కుంభస్థలానికి పద్మాలతో అలంకరణ కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. సో కార్వింగ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే తొండం మీద చక్కగా తిరునామాలు, ఏనుగు దంతాలు, అలాగే కింద గంట కూడా వస్తుంది, పెద్ద గంట. అలాగే శ్రీవారు చూడండి, ఆయన ముఖం ఎంత అందంగా ఉందో. అలాగే ఏనుగు కళ్ళు చూడండి ఎంత డీప్గా మీకు కార్వింగ్ చేసిందో, ఎంత అందంగా ఉందో. ఇంకా చెవుల్లో వచ్చేటప్పటికి అమ్మవారి ఒక ముఖం చిరుమందహాసంతో శ్రీదేవి అమ్మ, భూదేవి అమ్మ ఇద్దరు చక్క చక్కగా పక్కన ఉంటారనమాట. సో అలాగే ఏనుగు కుంభస్థలం పైన, ఆ పైన ఏనుగు కుంభస్థలం కూడా చాలా చాలా అలంకరణగా ఉంది. సో ఇది చాలా బాగుంటుంది. అలాగే ఇంటి ముందు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే హోమ్ డెకరేషన్లో సో ఎలిఫెంట్ వాల్ హ్యాంగింగ్స్ చాలా చాలా పెడుతున్నారు. అందులో ఇలా శ్రీదేవి పెరుమాళ్ళు, శ్రీదేవి భూదేవి సమేతంగా వచ్చిన వెంకటేశ్వర స్వామి యొక్క గణపతి వాల్ హ్యాంగింగ్ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్.
సో ఇప్పుడు మీకు చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి డోర్ హ్యాండిల్స్ కలెక్షన్ అనమాట. చాలా మంది డోర్ హ్యాండిల్స్ కలెక్షన్ అడిగారు. సో అందులో వచ్చేటప్పటికి ఇది వీణ డోర్ హ్యాండిల్ అనమాట. సో వీణ మోడల్ వస్తుంది డోర్ హ్యాండిల్కి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేటప్పుడు రెండు హోల్స్ వస్తాయి. దీనికి మీరేంటంటే జస్ట్ ఏం చేయక్కర్లేదు, డోర్ హ్యాండిల్ బిగించినప్పుడు వెనకాల నుంచి స్క్రూ వేసి ఫిట్ చేస్తే సరిపోతుంది. సో అందానికి అందంగా ఉంటాయి. అలాగే డోర్ హ్యాండిల్ అంటే మనకి ఎలా ఉంటుందంటే ఓల్డ్ ఆర్కిటెక్చర్ లుక్ వస్తుంది అనమాట. ఈ డోర్స్ చూసినప్పుడు మనకి ఓల్డ్ ట్రెడిషనల్ ఆర్కిటెక్చర్ ఎలా ఉంటాయి, పురాతకాలమైన గుడి తలుపులు కానీ, ఒకప్పుడు రాజుకోటలకు ఉన్న తలుపులు, ఇలాంటివి రకరకాల వీణలు, పక్షులు, తర్వాత దంతాలు ఇలా వాడేవాళ్ళు. సో చాలా చాలా బాగుంటాయి అనమాట. సో ఇది ఒక్కొక్క వీణ వచ్చేటప్పటికి మనకి 8 to 9 inches వస్తుంది వెడల్పు. సో డోర్ కరెక్ట్గా పట్టుకుని తీయటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇది పూజా రూమ్కే కాదు, మెయిన్ ఎంట్రన్స్ డోర్కి రెండు తలుపులు కూడా చక్కగా పెట్టుకోవచ్చు. లేని పక్షంలో మనకి షెల్ఫ్ వస్తుంది కదా, సో షెల్ఫ్లో ఐటమ్స్ మనం షెల్ఫ్లో డిస్ప్లే చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇది మల్టిపల్ యూజ్గా వాడచ్చు, ఏదర్ మన హోమ్ డెకరేషన్గా వాడచ్చు, అలాగే లేదంటే మన ఆర్కిటెక్చర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి మనకి ఏనుగు దంతాల డోర్ హ్యాండిల్ అనమాట. సో ఇది చూస్తే మీకు ఒక్కోటి వచ్చేటప్పటికి మనకి 11 ఇంచెస్ వస్తుంది. అలాగే కరువు వస్తుంది, ఏనుగు దంతాలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. మధ్యలో వచ్చేటప్పటికి మనకి గణపతి ఉంటారు పైన కింద. అలాగే పైన మూషికం ఉంటుంది, పైన మూషికము, కింద వచ్చేటప్పటికి ఆయన డమరుకం వాయిస్తూ ఉంటారు. సో ఇది మ్యూజిక్ సెట్గా వస్తుందన్నమాట. సో మనకి ఏనుగు దంతం ఎలా ఉందో ఆ షేప్లో వస్తుంది. అలాగే ఫిట్టింగ్ కూడా మనకి అటు ఇటు హోల్స్ అనేది ఇస్తారు. సో చాలా చాలా బాగుంటుంది. ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్నాయి. అలాగే హైట్ వచ్చేటప్పటికి 11 ఇంచెస్ నుంచి 12 ఇంచెస్ హైట్ వస్తాయి. సో డోర్ హ్యాండిల్స్కి ఇది కూడా మనకి ఒక మంచి ట్రెడిషనల్ లుక్ అయితే తీసుకొస్తుంది. ఎందుకంటే వీటి మీద మనకి ఒక రాయిలో మూర్తుల్ని చెక్కితే ఎలా ఉంటాయో అలా మనకి చెక్కినట్టు ఉంటాయి. ఎందుకంటే లోపల ప్రతిదీ కూడా కార్వింగ్ చేసి లోపల వస్తున్నాయి అనమాట. అలాగే కింద బేస్ వచ్చేప్పటికి కమలం రేఖల్లాగా వస్తాయి, కింద కూడా రేఖల్లాగా వస్తాయి. సో అటు ఇటు చక్కగా గణపతులు, పైన అలా ఆయనకు అలంకారానికి ఆయన వాహనమైన మూషికం కూడా ఉంటుంది అనమాట. సో 11 ఇంచెస్లో డోర్ హ్యాండిల్ 11 to 1 ఫీట్లో పెద్ద డోర్స్ ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది పూజా రూమ్కి డోర్ హ్యాండిల్గా వాడచ్చు. అలాగే మెయిన్ సింహద్వారానికి కూడా రెండు తలుపులకి డోర్ హ్యాండిల్స్గా వాడే మోడల్. సో ఇది పూర్తిగా మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ కదా, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. ఇది ఒక. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న రీస్టాక్ ఐటమ్ అనమాట, వాస్తు గణపతి. యాక్చువల్గా కూర్మం మీద వాస్తు గణపతి అనమాట. సో ఇక్కడ కూర్మము, అలాగే కాళ్ళు చూస్తే చాలా చాలా భిన్నంగా ఉంటాయి. అంటే ఇది ఒక స్పెషల్ డిజైనింగ్ ఉంటాయి. కాళ్ళు చూడండి విడివిడిగా అటాచ్ చేసినట్టు ఉంటాయి అనమాట మీకు. అలాగే మధ్యలో చక్కగా స్వామివారు ఉంటారు. చుట్టూ కూడా మీకు డిజైనింగ్ కూడా మీకు వచ్చేటప్పటికి త్రీ స్టెప్స్గా డిజైన్ వస్తుంది. One step, two step, three step అనమాట. థర్డ్ స్టెప్లో స్వామివారు ఉంటారు, గణపతి. అలాగే మనం యాక్చువల్గా వాస్తుకే కాదు, అలా అంటే వాస్తు పర్పస్ మనం ఆఫీస్ రూమ్లో కానీ, ఏదైనా షాపుల్లో, దుకాణాల్లో కానీ, షోరూమ్స్లో కానీ చక్కగా మనం ఉత్తరం వైపు తల, ఉత్తరం వైపు తోకొచ్చేడు దక్షిణ వైపు చూస్తున్నట్టుగా పెట్టుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. ఇది పూర్తిగా మనకి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో మెయింటెనెన్స్ కూడా తక్కువ. చిన్న ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక మోడల్. సో ఇది న్యూ మోడల్ అనమాట. ఇంతకుముందు చూసింది మీకు రిగ్ స్టాక్ మోడల్, ఇది వచ్చే న్యూ మోడల్. యాక్చువల్గా దానికి దీని తేడా ఏంటంటే దాని కాళ్ళు మీకు ఇలా సైడ్గా సపరేట్గా వచ్చినట్టున్నాయి, అలాగే అది డౌన్గా ఉంది. కానీ ఇది వచ్చేటప్పటికి కూర్మము ఎత్తుగా వస్తుంది. అలాగే చుట్టూ వచ్చేటప్పటికి మనకి నక్షత్రాల డిజైనింగ్ లాగా, ఫ్లవర్ ఎంబోజింగ్ లాగా చుట్టూతా డిజైన్లు వస్తూ ఉంటాయి. అలాగే స్వామివారు వచ్చేటప్పటికి అరంగుళం ఎత్తులో ఉంటారు, గణపతి, మహాగణపతి. అలాగే చుట్టూ కూడా చక్కగా డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఒకసారి నేను పాత దానికి దీనికి డిఫరెన్స్ చూపిస్తాను. సో ఇది చూడండి, ఇది డైరెక్ట్గా ఫ్లాట్గా మనకి అతుక్కుపోయినట్టు ఉంటుంది, ఇదేమో కొంచెం ఎత్తులో ఉంటుంది. అలాగే దీని కాళ్ళు వేరు, దీని కాళ్ళు వేరు. యాక్చువల్గా దీని లెగ్స్ డిజైనింగ్ వేరు, దీని లెగ్స్ డిజైనింగ్ వేరు. అలాగే దీని డిజైనింగ్ వేరు, దీని డిజైనింగ్ వేరు. సో ఇదేంటంటే కొంచెం సింపుల్ లుక్గా ఉంటుంది, ఇది వచ్చేటప్పటికి కొంచెం మీకు డిజైనింగ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇది ఎత్తులో ఉంటుంది, ఇది ఫ్లాట్గా ఉంటుంది. సో మన ఇష్టం అనమాట, అంటే మనకి ఏది అనుకూలంగా ఉంటే అది తీసుకోవచ్చు. ఇవి ప్రత్యేకంగా వాస్తురీత్యా పెట్టుకోవటమే. అలాగే మనం పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఏదైనా సరే ఉత్తరం దిక్కుగా పెడతాం చాలా మంచిది. తోక దక్షిణం చూస్తూ పూజ గది అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, షాపులు అవ్వచ్చు, షోరూమ్స్ అవ్వచ్చు, ఆఫీసెస్ అవ్వచ్చు, హోటల్స్ అవ్వచ్చు, ఏదైనా సరే. సో ఇవి రెండు కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్నాయి. ఇది చిన్న సైజ్ వస్తుంది, ఇది పెద్ద సైజ్ వస్తుంది అనమాట. ఇదొక మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి యొక్క స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి, వాటి యొక్క డీటెయిల్స్ అనేది మీకు అందిస్తాను. సో యాక్చువల్గా మీకు నేను చాలా వరకు వీడియోస్లో క్లారిఫికేషన్ చేసేస్తున్నానండి. కొంతమంది ఏంటంటే మళ్ళీ చూసినా కూడా మళ్ళీ సైజెస్ ఏంటి అవి డిఫరెన్స్ అడుగుతున్నారు. కానీ నేను ఏదైతే మోడల్ చూపిస్తున్నానో సైజెస్ ఉంటే సైజెస్ ఉన్నాయని చెప్తాను, సైజెస్ లేకపోతే మాత్రం మీకు ఆప్షన్స్ ఇందులో సైజెస్ లేవని చెప్తాను. సో అదొకటి గమనించండి. తర్వాత రిప్లై అనేది కొంచెం లేట్ అవుతుందండి, ప్లీజ్ దయచేసి ఆ ఒక్క విషయంలో మీరు ఎవరు కోపగించుకోవద్దు. సో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.